అన్నగారు, ఈ అయ్యప్ప స్వామి మాల అనేది ఒక వ్యక్తి తన జీవితకాలంలో ఎన్నిసార్లు వేసుకోవాలి? అలాగే ఎక్కడ అంటే ఎవరి నుంచి ఈ దీక్షను స్వీకరించాలి? ఎలా స్వీకరించాలి?
అమ్మ, అయ్యప్పమాల ఎవరితో వేసుకోవాలనేది చాలామందికి ఒక రకమైనటువంటి క్వశ్చన్. ఏమని, గుళ్ళో ఉన్న అయ్యగారితో వేయించుకోవాలన్నా, గురుస్వామితో వేయించుకోవాలన్నా, ఎవరితో వేయించుకోవాలి? పూర్వకాలంలో మన దగ్గర ఈ అయ్యప్ప గుళ్ళు అనేవి చాలా తక్కువ ఉండేది. బేసిక్గా పోతే శబరికి పోవాలి తప్ప ఇక్కడ గుళ్ళు అనేది అర్చకులు అనేది లేదు. కాబట్టి ఆ పరంపరలో మనకు అర్చకుని తర్వాత వచ్చేవాడు ఎవరయ్యా అంటే గురువు. గురువు అంటే చీకట్లను తోలి మన యొక్క జీవితంలో వెలుగు నింపేవాడు గురువు. కాబట్టి ఆ పరంపరలో వచ్చింది ఏంటయ్యా అంటే గురుస్వామితోనే ఎంచుకోవచ్చు మాల అనేది వచ్చింది. కాకుండా నా ఉద్దేశం ప్రకారం అయితే ఫస్ట్ ప్రియారిటీ ఎవరికి ఇవ్వాలి అంటే ఆ అయ్యప్ప గుళ్ళో ఎవరైతే అర్చన చేస్తున్నారో, పూజలు చేస్తున్నారో వారి ద్వారా మాల వేయించుకోవడం అనేది చాలా శ్రేష్టం. ఎందుకు అంటే మనం మన నిత్య జీవితంలో ఎన్నో రకాలైనటువంటి టెన్షన్స్తో మనం రోజు ఏదో ఒక పని మీద పోతుంటాం. కానీ ఆ అర్చకుడు మాత్రం 365 రోజులు ఆ అయ్యప్ప సన్నిధానంలోనే ఉంటాడు, అయ్యప్పతోనే ఉంటాడు, అయ్యప్పకే ఏం కావాలనో చూసుకుంటూ ఆయన యొక్క జీవితాన్ని వెల్లదీస్తాడు. కాబట్టి అంతకన్నా శ్రేష్టమైన వ్యక్తి అయితే కనబడడు. ఎందుకంటే మనం మాల తీసుకోవాలి అనేది మన శుద్ధి గురించి, మనకు కోరికలు తీరడం గురించి. ఆ మంత్రోచ్చారణలు నిత్యం చేస్తూ ఆ స్వామిని కొలిచే వారికన్నా కూడా మనకు శ్రేష్టమైన వ్యక్తి అయితే దొరకడు. కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ మాత్రం ఆ యొక్క సన్నిధానం అంటే ఏదైతే గుళ్ళు ఉన్నాయో ఆ గుళ్ళల్లో పూజ చేసే అర్చకులు పూజారులతో వేయించుకోవడం అనేది చాలా మంచిది. రెండోది చెప్తా, వాళ్ళు దొరకలేదు, మా ప్రాంతంలో గుడి లేదు అనుకుంటే గురుస్వామి, మీ యొక్క గురువు ఎవరైతే ఉంటారో మీకు ఫస్ట్ నుంచి కన్యస్వామి దగ్గర నుంచి మాల ఏ విధంగా చేసుకోవాలని చెప్పినటువంటి గురువు ఉంటాడు, ఆ గురుస్వామితోని మాల వేయించుకోవడం అనేది రెండో విధానం. గురుస్వామి కూడా నాకు లేడు, ఎవరు లేరు అనే పక్షంలో ఉంటే తల్లికి మించిన గురువు లేడు.
ఓకే.
మనం పూజలలో కూడా ఫస్ట్ ఏమంటాం, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ, ఇట్లా ప్రియారిటీలు ఇచ్చాం. అందులో ఫస్ట్ ఎవరు ఏ స్థానంలో ఉంటారంటే గురువు.
అమ్మ అమ్మ.
అమ్మ ఎందుకు గురువు అంటే చిన్నప్పటి నుంచి నీకు నడక నేర్పి, తిండి పెట్టేది, అన్నీ చేసేది, ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా బట్టలు వేసుకోవాలని దగ్గర నుంచి నేర్పేది తల్లి. కాబట్టి తల్లికి మించిన గురువు లేదు. కాబట్టి తల్లి చేత కూడా మాల వేయించుకోవచ్చు. ఈ విధంగా ఈ ముగ్గురులో ఎవరితోనైనా వేయించుకోవచ్చు. ఆ విధానం అందులో ఎలాంటి సందేహం లేదు. First priority, second priority, third priority. ఈ ప్రియారిటీ ప్రకారం వేసుకుంటే మాత్రం మంచిది. ఎవరు లేని పక్షంలో నేను అనేది పక్షాలు అంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు.
ఓకే.
ఇప్పుడు మీ దగ్గర గుడి ఉంది, అక్కడ అర్చకుడు ఉన్నాడు అంటే ఫస్ట్ ప్రియారిటీ అక్కడ వేయండి. ఎందుకంటే స్వామి అక్కడ ప్రతిష్ఠితమై ఉంటాడు. అంటే ప్రతిష్ఠితమై మీన్స్ ఆవాహనమై ఉన్నాడు స్వామి. కాబట్టి స్వామి ముందు నువ్వు మాలేసుకోవడం అనేది చాలా మంచిది.
అది గుర్తుపెట్టుకొని ఫస్ట్ ప్రియారిటీగా అలా చేయండి. ఈ విధంగా ఎవరితో మాల వేయించుకున్నా కూడా చాలా మంచిదే. ముగ్గురు, అమ్మ, గురువు, అయ్యగారు ఎక్కడైతే పూజారు ఉంటారో వాళ్ళ ద్వారా వేయించుకోవడం, వారి ద్వారానే మీరు మాలాధారణ చేసి మీ యొక్క మాలను ప్రారంభించడం అనేది చేస్తే చాలా మంచిది.
ఇప్పుడు గురుస్వామి అన్నారు కదా, గురుస్వామి యొక్క ప్రాముఖ్యత ఏంటి ఈ మాలధారణ వేసుకున్నప్పుడు?
చాలా చక్కటి విషయం. గురుస్వామి నేను చెప్పినట్టుగా గురువు అంటే చీకట్లను తోరదోసి మన యొక్క జీవితాల్లో కానీ మన యొక్క వ్యవస్థల్లో అంటే మన యొక్క చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాల్లో కూడా వెలుగులు నింపేవాడు గురువు. ఎట్లా ఇప్పుడు అయ్యప్ప మాలకి సంబంధించి చెప్తాను. ఫస్ట్ టైం వేస్తున్నాడు ఒక అబ్బాయి మాల. దీక్షాధారణ గురుస్వామి చెప్పగానే తీసుకున్నాడు, దీక్షాధారణ చేశాడు, ప్రారంభమైంది ఆయనకు. ఆయనకేం తెలియాలి ఫస్ట్ అంటే అయ్యప్పని ఏ విధంగా ఆరాధించాలి, అయ్యప్ప పూజ ఎలా చేయాలి, దానికన్నా ముందు ఏం చేయాలి, ఎలా నియమాలు ఉంటాయి, ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి, ప్రతిదీ ఎవరు చెప్తారు?
గురువే.
గురువు. ఆ గురువు ఎవరు? వీళ్ళ సన్నిధానంలో ఎవరైతే ఎక్కువ సార్లు కానీ పెద్దగా కానీ ఎవరైతే ఉంటారో వారు చెప్పొచ్చు. ఆ చెప్పడం ద్వారా ఏమవుతుంది అబ్బాయికి, ఆహా అయ్యప్ప అంటే ఇది, శాస్త్రం అంటే ఇది, పూజ ఈ విధంగా నేర్చుకోవాలి, ఈ విధంగా చేయాలి, ఇలా పూలు వేయాలి, ఇలా దీపం ముట్టియాలి, ఇలా సన్నిధానం తుడుచుకోవాలి, ఇంత పొద్దున్న లేవాలి, స్నానం చేయాలి, బట్టలు వేసుకోవాలి, ఈ విధంగా బట్టలు పిండుకోవాలి, ఈ విధంగా ఉంచుకోవాలి, ఇవి చూడకూడదు, ఇవి చూడొచ్చు, ఇవి తినకూడదు, ఇవి తినొచ్చు, ఇలా పండుకోవాలి, ప్రతిదీ వాళ్ళ యొక్క దినచర్య ఏది ఉంటుందో ఆ దినచర్యను మొత్తాన్ని కూడా దగ్గరుండి నేర్పించేవాడు గురువు. కాబట్టి గురుస్వామి దగ్గరుండి గురుస్వామి చెప్పినవి చేసినంత మాత్రాన మీరు గురుస్వామికి బానిస అయిపోయినట్టుగా అనుకోకండి. గురుస్వామి గురువు యొక్క సేవ ఎంత చేస్తే అయ్యప్ప అంత మీకు ఆ యొక్క అనుకూలతను కానీ ఆ ఆశీస్సులు కానీ అందిస్తాడు. కాబట్టి గురువు లేని విద్య గుడ్డి విద్య అని పెద్దలు ఎప్పుడూ అన్నారు, అందుకే అన్నారు.
అవును.
అందుకని గురువు ఉన్నప్పుడు గురువు చెప్పింది చేయడం ద్వారా మన యొక్క ప్రవర్తన, మన యొక్క జీవన విధానం మారుతుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈయనేంది డామినేషన్ చేసేది అనే భావన వద్దు. ఈ కాలంలో అదేముంది, ఈయన చెప్తే నాకేంది, ఈ గురువు చెప్తే నేనెందుకు వినాలి, ఈయనేం గురువు, ఆయన గురువు అంటే నీకెందుకు గురువు అయిండు అంటే ఆయన ఆచరించిండు ఇవన్నీ, అనుభవం ఉంది. ఒక 15 ఏళ్ళ, 20 ఏళ్ళ, 30 ఏళ్ళ నుంచి ఆయన మాల వేస్తుండు. ఆయన మాల వేసే విధానంలో ఆయన నడుచుకున్న విధానం ఏంటిది, ఆయన చెప్పేది ఏంటిది, మన యొక్క పరంపరను ముందుకు తీసుకుపోవడానికి ఆయన చూస్తుండు.
అవును.
అంతే తప్ప నిన్నేదో రిస్ట్రిక్షన్లో పెట్టి నిన్ను బంధాలలో బంధించి నా బానిసవు అనేటట్టు చెప్తలేడు ఆయన. నీకేది మంచో అది చెప్తుండు.
అలాగే గురువు అంటే ఈ గురుస్వామి యొక్క ఈ వీరు నిర్వర్తించాల్సినటువంటి కర్తవ్యం ఏంటి అంటే?
గురువు యొక్క, నేను చెప్తున్నా కదమ్మా, గురువు యొక్క ప్రధాన కర్తవ్యం శిష్యులను చెడుదారి పట్టకుండా చూడడమే.
అయ్యప్ప నుంచి జాస మరలియకుండా చూడడమే. నిజం చెప్పాలంటే ఈ కాలంలో కొద్దిగా గురుస్వాముల మాట వినడం అనేది చాలా తక్కువైంది. ఎందుకంటే నేను అర్చకత్వంలో చూస్తున్నాను కదా, చాలా సందర్భాల్లో చాలామంది అంటారు ఈ గురుస్వామి గురుస్వామి, ఈ గురువు నింద అనేది అమ్మా నాన్న నింద కన్నా ఎక్కువది, గోహత్య కన్నా గొప్పది. అంత దారుణమైన ఫలితాలు వస్తాయి గురువు నింద చేస్తే. ఆ విషయం ఎవరు తెలియదు. గురువును గురువు లెక్క చూడండి. గురువు అంటే దేవుడే. ఫస్ట్ నీకు విద్యాబుద్ధులు అన్నీ నేర్పి ఒక జీవన విధానాన్ని నేర్పించేవాడు గురువు. కాబట్టి ఆ గురువును చెప్పింది వింటే నీ జీవితం బాగుపడుతుంది. కాబట్టి వారి యొక్క ప్రాముఖ్యత ఏముంది అంటే వారు ఇక్కడ నుండి అంటే ఫస్ట్ రోజు దీక్ష ప్రారంభమై 41 రోజుల వరకు అంటే మండల కాలం నీ వెంట నడిచి నిన్ను ఆయనతో తీసుకొని శబరియాత్రలో, అంటే శబరియాత్రలో పెద్ద పాదం చిన్న పాదం రెండు ఉంటాయి. పెద్ద పాదం చేసేవాళ్ళు 50 కిలోమీటర్లు అలా నడవాలి. ఆ నడకలో కూడా ఎలాంటి అలసట లేకుండా ఎక్కడెక్కడ ఆగాలి, ఎక్కడెక్కడ ఒక క్రమపద్ధతిగా, అంటే అనుభవం ఉంది కాబట్టి ఆయన చూసింది కాబట్టి వీళ్ళు కష్టపడకుండా సునాయాసంగా స్వామి యొక్క సన్నిధానం చేసి దర్శనం చేయించుకొని మళ్ళీ తీసుకొని వచ్చే బాధ్యత గురుస్వామి. అంత బాధ్యత ఉంటుంది. గురుస్వామి అనగానే, గురువు అనగానే అయిపోయింది నా బాధ్యత, నేను ఏముంది వాళ్ళు తీసుకుపోతారు అనేది కాదు. గురువు అనేవాడే ముందు నిలబడాలి, మిగిలిన వాళ్ళు వెనుక నిలబడాలి. గురువు తీసుకొని వెళ్తేనే అక్కడ ఆ యొక్క స్వామి యొక్క తత్వం కానీ స్వామి యొక్క విధానం కానీ తెలుస్తుంది. ఎందుకంటే ఆయన చూసిండు ఎక్కడెక్కడ ఏమేమి ఉంటుంది, ఇక్కడ పంబా నదిలో ఎట్లా స్నానం చేయాలి, అక్కడికి వెళ్ళి ఎట్లా ఇరుముడి ఎక్కడికి పోవాలి, కన్నిమూల గణపతి ఎక్కడ ఉంటాడు, మాలికాపురత్వం దేవి ఎక్కడ ఉంటుంది, ఇవన్నీ కొత్తగా పోయిన వాళ్ళకు తెలుసుకుంటూ తెలుసుకుంటూ వెతుక్కుంటూ పోవాలి. అదే గురుస్వామి వీళ్ళు ఉన్నారంటే ఒక అండ దండ ఉంటుంది. కాబట్టి ఆయన తీసుకొని వెళ్తాడు, ఆయన తీసుకొని దర్శనం తీసుకొని వస్తాడు
అంటే స్వామివారి యొక్క తత్వం ఏమిటో బోధపడేది గురువు వల్లే.
గురువుతోనే.
ఆ పవిత్రత ఎటువంటిది అనేది తెలిసేది కూడా.
ఆ పవిత్రత, ఆ యొక్క విధానము, ఆ స్వామి మనకి ఎలా దగ్గర అవుతాడు, స్వామిని ఎలా మనం దగ్గర తీసుకొని మనతో పాటు ఉంచుకోవచ్చు, ఇవన్నీ నేర్చుకోవచ్చు ఒక గురువుతో ఉంటే.
అంటే ఆ దీక్షలో ఉన్నన్ని రోజులే కాకుండా జీవితకాలం స్వామివారిని మనం ఎలా కొలుచుకోవాలనేది.
ఎస్, నిజం చెప్పాలంటే నా బాధ ఒక్క అయ్యప్ప దీక్ష ఒక్కసారి వేసినాం, 10 సార్లు వేసినాం, 50 సార్లు వేసినాం, 100 సార్లు వేసినాం అని కాదు. నా ఉద్దేశంలో అయ్యప్పను ఒక్కసారి కనుక ఆరాధించడం మొదలు పెడితే వాడు విడువడు. ఒక్కవేళ అలా విడిచినా కూడా ఆ 41 రోజులే నేను ఉంచుకుంటా అయ్యప్పని, నాకు తర్వాత నాకు అవసరం లేదు అనే ఫీలింగ్ ఉండదు. అయ్యప్ప తత్వము అంటే 24 గంటలు నీతోనే ఉండాలి అయ్యప్ప. మన యొక్క యాంత్రిక జీవితంలో అది సాధ్యం కాకపోయినా సరే రోజుకు కాకపోతే వారానికి ఒక్కసారైనా ఆ గుడికి పోవాలి, అయ్యప్ప దగ్గర దండం పెట్టుకోవాలి. ఈ కాలంలో ఎట్లున్నది అంటే ఆ 41 రోజులు పోయినామా, చేసినామా, వెళ్ళిపోయినామా అంతే. ఇక మళ్ళా తర్వాత మళ్ళా సంవత్సరంలో మళ్ళీ వీడు మాలేస్తే తప్ప అయ్యప్ప కనబడడు, వానికి గుర్తురాడు. అట్లా చేస్తే ఏం లాభం లేదమ్మా. అయ్యప్పను ఒక్కసారి పట్టుకున్నావు అంటే అయ్యప్పననే కాదు, నువ్వు ఏ దేవుణ్ణి పట్టుకున్నా సరే ఆ దేవుణ్ణి పూర్తిగా నమ్మినావు అంటే ఆయన కనీసం నువ్వు వారానికి ఒకసారైనా పోయేంత శక్తి లేదని.
ఎందుకు పోమంటున్నా? ఆ తత్వం నుంచి బయటపడవు. ఇంకా ఇప్పుడు ఏమైతే అంటే వ్యామోహాలతోని సంసార యొక్క జీవితంతో మనకు దూరం అయిపోతుంది. దేవునికి మనకు చాలా డిస్టెన్స్ ఎట్లుండే అంటే ముందు పై ఫ్లోర్కు కింది ఫ్లోర్కు ఉన్న డిస్టెన్స్ ఇప్పుడు ఒక 30-40 కిలోమీటర్ల దూరం అయిపోయింది. అది కూడా కాకుండా ఇంకా 300-400 కిలోమీటర్ల దూరం అయ్యే సిచ్యువేషన్ కూడా వస్తాయి. కాబట్టి అట్లాంటివి కాకుండా దేవునితో కనెక్టివిటీలు ఉండాలి. ఒకసారి అయ్యప్పమాల వేసినా నాకు అయిపోయింది కష్టాలన్నీ పోయినాయి, ఇంకా నాకు దేవుడు వద్దు అనే విధానం వద్దు, అది చాలా తప్పది. అయ్యప్పను పట్టుకున్నావా చెయ్యి. ఆయన చెప్పింది కూడా అదే, నేను 50 సార్లు దీక్ష చేసినావా 100 సార్లు దీక్ష చేసినావా నాకు సంబంధం లేదు, నా నుంచి ఏం నేర్చుకున్నావు అనేది కావాలి ఆయన తత్వాలలో. అందుకే ఒక్కొక్క మెట్టు ఎక్కేటప్పుడు 18 మెట్లలో 18 రకాలైనటువంటి మనస్తత్వాలు, 18 రకాలైనటువంటి మన యొక్క భావనలు అవన్నీ ఉంటాయి. ఆ ఒక్కొక్క మెట్టు అహింస, ధర్మము, ఇవన్నీ ఏమంటారు క్రూరత్వము, ఇవన్నీ కూడా పోవడానికి ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్క పేరు రాసి ఉంటాడు. అంటే నువ్వు ఫస్ట్ సార్ వేసినప్పుడు ఒకటి వదిలిపెట్టు, సెకండ్ సార్ వేసినప్పుడు ఒకటి వదిలిపెట్టు, థర్డ్ సార్ వేసినప్పుడు ఒకటి వదిలిపెట్టు, అట్లా 18 సార్లు వేసి 18 సార్లు ఒక్కొక్కటి వదిలిపెట్టుకుంటూ వచ్చిన తర్వాత నువ్వు నా దగ్గర చేరుతావు అని చెప్పడానికే 18 మెట్లు. ఆ తత్వాన్ని ఎవరు అర్థం చేసుకోవట్లేదు ఈ కాలంలో. నేను 30 సార్లు వేసాను, 300 సార్లు వేసినా సరే అయ్యప్ప తత్వాన్ని అర్థం చేసుకున్నావు అంటే నీకు మాలతో సంబంధం లేదు. ఇంకా
అంటే అదొక బిజినెస్ డీలింగ్ లాగా, నేను మాలేశాను నువ్వు నాకు ఈ కోరిక తీర్చు, అలా కాకుండా
అలాగే అయిపోయింది ఇప్పుడు, అంతే అంతే అయిపోయింది. ఈ కాలంలో బిజినెస్ నీకెంత నాకెంత అనే పద్ధతిలో ఉంది. చెప్తున్నా కదా, నా కోరిక తీరాలి అయ్యప్ప, 41 రోజులు వేస్తా, పెద్ద పాదం చేస్తా, అయిపోయింది డీల్. ఆయన తీరుస్తాడు, అయిపోయింది నా డీల్ అయిపోయింది, ఖతం క్లోజింగ్, ఇప్పటికి చాలు. అది కాదు, ఈ 18 మెట్ల సారమే అదమ్మా. ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్కటి వదిలిపెట్టుకుంటూ రావాలి నువ్వు 18 మెట్లు ఎక్కే వరకు, అంటే 18 సార్లు వేసే వరకు నీ యొక్క పరిపూర్ణత, అంటే నేను స్వామికి అంకితం అయిపోయినా అనే ఒక నిబద్ధత, ఒక భావన ఆ 18 మెట్ల తర్వాత రావాలి. అక్కడ ఉంటుంది తత్వమసి అని. అంటే తత్వమసి అంటే నువ్వు నేను వేరు కాదురా, నువ్వు నేను ఒక్కటే అని చెప్పడానికే 18 మెట్ల తర్వాత పెట్టిండు తత్వమసి. ఆ సన్నిధానం అక్కడ ఉంటుంది. ఈ 18 మెట్లు ఎక్కితే కానీ తెలియదు వాళ్ళకి. మనకేముంది, 18 మెట్లు ఎక్కితే బంగారు మెట్లు పుణ్యం అయిపోయింది. పుణ్యం కాదు అక్కడ చెప్పింది వాళ్ళు. 18 మెట్లలో ఒక్కొక్క తత్వాన్ని నువ్వు ఒక్కొక్కసారి వేసినప్పుడల్లా విడిచిపెట్టుకుంటూ రా, అప్పుడు నువ్వు వస్తావు. క్రోధము, కామము, అహింస, ఇవన్నీ హింస ఇవన్నీ కూడా వదిలిపెట్టుకుంటూ రావాలి.
హింస,
ఈ ధర్మాలన్నీ పాటించాలి. ఏ ధర్మాలు? ఈ వ్యతిరేకమైనటువంటి హింసకు అహింస, క్రోధానికి శాంతం, ఇట్లాంటివి ఇవన్నీ నేర్చుకోవాలి నువ్వు.
అహింస, ప్రేమ, శాంతి.
అవి నేర్చుకోకుండా ఇవన్నీ అవిద్యకు విద్య ఇట్లుంటాయి. ఒక్కొక్క మెట్టుకు ఒక్కొక్కటి ఉంటుంది. ఆ తత్వాలన్నీ అర్థం చేసుకున్న తర్వాత వానికి పరిపూర్ణత వస్తుంది. అప్పుడు అసలైనటువంటి అయ్యప్ప తత్వం తెలుస్తుంది. కాబట్టి గురుస్వామి యొక్క ప్రవర్తన, గురుస్వామి యొక్క విధానం ఏ విధంగా ఉంటే ఆ సన్నిధానంలో ఉన్నటువంటి స్వాములు ఆ విధంగా ఉంటారు. కాబట్టి గురుస్వాములు ముందుగా జాగ్రత్తగా ఉండాలి. గురుస్వామిది ఏం లేదు అయ్యప్ప మాల్లో అనడానికి లేదు, అంతా ఉంది అని చెప్పడానికి లేదు. ఎందుకంటే గురుస్వామి కన్నా ఎక్కువ తెలిసినవాడు, ఎక్కువ జ్ఞానవంతుడు అంటే అయ్యప్ప తత్వం గురించి తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ మాటలు కూడా వినవచ్చు. కేవలం గురుస్వామి మాటలే వినాలే, గురువు చెప్పింది అని కాదు. ఎందుకు అంటే మన శాస్త్ర ప్రకారం ఎవరికి ఎక్కువ తెలుసో, ఎవరు ఎక్కువ అనుభవించిండ్రో, ఎవరైతే ఎక్కువ ఆ స్వామి యొక్క జీవనంలో స్వామితో గడిపినరో వాళ్లకు కొద్దిగా ప్రియారిటీ ఉంటుంది. అంటే వాళ్ళకి తెలుసు ఏంటిది అయ్యప్ప తత్వం అని. ఆ తత్వాన్ని హితబోధ మొత్తం బోధన చేసుకున్నటువంటి వాళ్ళు చెప్పింది వేరే తిరుగు ఉంటుంది, ఏమీ తెలియకుండా చెప్పడము అనేది వేరే తిరుగు ఉంటుంది. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి గురుస్వాములైనా వచ్చిన కొత్త స్వాములైనా కూడా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం శ్రీస్తుతి టీవీని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న గంటను కొట్టండి.